మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పెన్షనర్లు ఉద్యోగుల da బకాయిలపై కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇది కోవిడ్ సమయంలో భారత్ సహా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు స్తంభ స్తంభించిపోయిన సంగతి మనకు తెలిసిందే. అయితే వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి, ఎగుమతి దిగుమతులు ఆగిపోయాయి, సరైన ఆదాయం లేదు. దీంతో అదే సమయంలో ప్రభుత్వాన్ని నడపడం కూడా కష్టంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఆ సమయంలో అన్ని పథకాలు కొనసాగించడం, ఉద్యోగులకు జీతాలు చెల్లించడం కూడా చాలా కష్టమైంది. దీంతో భారత ప్రభుత్వం అప్పట్లో కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై జనవరి ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటి ఇలా వరుసగా మూడు విడతల్లో కేంద్ర కరువు కరువు భత్యాన్ని అంటే da పెంచలేదు. దీంతో చాలామంది ఉద్యోగులపై ప్రభావం అయితే చూపింది అని కూడా మనకి తెలిసిందే. అయితే ఉద్యోగులకు పెరుగుతున్నటువంటి ధరలకు పరిహారంగా కేంద్రం డిఏను ప్రకటిస్తుంది ప్రకటిస్తుంటుంది. ఏటా జనవరి జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుంటుంది. ఇప్పుడు ఎప్పుడు మార్చ్, అక్టోబర్, నవంబర్ అక్టోబర్ లేదా నవంబర్ సమయాల్లో ప్రకటించి బకాయిలతో కలిపి చెల్లిస్తుంది. గత కొంతకాలంగా ప్రతిసారి మూడు లేదా నాలుగు శాతం చొప్పున da పెరుగుతూ పెరుక్కుంటూ వచ్చింది. ఇది బేసిక్ పే అని వర్తిస్తుంది. పెన్షన్లకు డిఆర్ అంటే డియరెన్స్ అలవెన్స్ అందుతుంది. ప్రస్తుతం da యాభై ఐదు శాతంగా ఉంది. అయితే కరోనా సమయంలో అలా మొత్తం పద్దెనిమిది నెలలకు సంబంధించి da బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తూనే ఉన్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి. కరోనా మహమ్మారి రెండు వేల ఇరవై మూడు వరకు తీవ్రంగానే ఉన్నా ప్రస్తుతం బాగానే ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ బకాయిల్ని విడుదల చేయని కారణంగా ఉద్యోగుల్లో నిరాశ, నిస్పృహలు నెలకొన్నాయి. వచ్చే ఏడాది ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రానుండగా ఇక్కడ ఈ బకాయిలకు సంబంధించి ఏమైనా శుభవార్త వస్తుందేమోనని కూడా చూస్తున్నారు. అయితే తాజాగా పార్లమెంట్ లోక్సభలో మరోసారి ఈ అంశం చర్చకు వచ్చింది. ఎంపీ ఆనంద్ భదౌరియా ఈ ఈ da బకాయిల్ని ఎందుకు ఆపేసింది, ఎప్పుడు చెల్లిస్తారని కేంద్రం ప్రశ్నించారు. దీనికి కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పందించారు. కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది, ప్రభుత్వానికి వ్యయాలు పెరిగిపోయాయి. ఈ భారాన్ని తగ్గించేందుకు మూడు విడతల్లో da బకాయిల్ని నిలిపివేశాం అని బదులిచ్చారు. దానికి భదౌరియా మరిన్ని ప్రశ్నలు వేశారు. అలా అయితే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ సరిగ్గా లేదా? దివాలా అంచున ఉందా? అలాంటప్పుడు రెండు వేల పద్నాలుగు ముందటి నాటి ఆర్థిక పరిస్థితిని కొనసాగించడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైంది అని ప్రశ్నించారు. దీనికి స్పందించిన పంకజ్ చౌదరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ద్రవ్య ద్రవ్య లోటు తొమ్మిది పాయింట్ రెండు సున్నా శాతం ఉండగా ఇప్పుడు నాలుగు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది అని కూడా అన్నారు అని అన్నారు. అయితే ఇది ఇక దీనిని చెల్లిస్తారా లేదా అనే ప్రశ్నకు కోవిడ్ నైన్టీన్ వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడం, ఇంకా అదన అదనపు సంక్షేమ చర్యల కోసం నిధులు కేటాయించిన కారణంగా ఆ ఆర్థిక సంవత్సరం నాటి డిఏ బకాయిల్ని చెల్లించే పరిస్థితిలో లే ప్రభుత్వం లేదు. ఇది సాధ్యమయ్యేది కాదు కనిపించడం ఇది సాధ్యమయ్యేదిగా కనిపించడం లేదు అని రిప్లై ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.